Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ మన ఛానల్లో ఇన్స్టాంట్ పులిహోర రెసిపీ చేస్తున్నామండి. అంటే మనం ముందుగానే ఇలా పులిహోర పొడి చేసి పెట్టుకుంటే మనకు కావాలన్నప్పుడు జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో టేస్టీ పులిహోరని చేసుకోవచ్చు. ఈ పౌడర్ని మనం ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటే రెండు నుంచి మూడు నెలల వరకు ఫ్రెష్గా మంచి అరోమా వస్తూ అప్పటికప్పుడు చేసినట్టే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా చెప్పాలంటే పండగలప్పుడు కానీ ఏదైనా అకేషన్స్ అప్పుడు మనం ఎక్కువ వంటలు చేసే ముందుగా అయినా పొడిని ప్రిపేర్ చేసుకుంటే టైం సేవ్ అవుతుంది. లేదా జర్నీ టైంలో ఇలా పొడి చేసి తీసుకెళ్తే ఎక్కడ ఉన్నా సరే ఇంటి భోజనాన్ని కమ్మగా ఆరగించవచ్చు. మరి నోరూరించే ఈ పులిహోర పౌడర్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో కారంకి సరిపడా ఎండుమిరపకాయలు వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. మేము ఇవి కారం ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇరవై మిరపకాయలు వేసాము. మీరు కారం తక్కువగా ఉన్నవి అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇవి బాగా ఎర్రగా వేపుకొని పక్కకు తీసుకొని అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు, టూ టేబుల్ స్పూన్స్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక మూడు నిమిషాలకి ఇవి బాగా కలర్ చేంజ్ అయ్యి మంచి అరోమా వస్తాయి. అప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో కొన్ని మెంతులు, ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసి నువ్వులు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా నూనె వేసి అందులోనే కరివేపాకు వేసి క్రిస్పీగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఈ కరివేపాకుని హై ఫ్లేమ్లో వేయించుకుంటే ఇలా క్రిస్పీగా కాకుండా మాడిపోతుంది. చూడండి, ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. లేదు అంటే పులిహోర పొడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదని గుర్తుంచుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న కరివేపాకుని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో వేసుకొని ఈ వేడిగా ఉన్న ప్యాన్లోనే ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు వేసి కలుపుతూ ఉండాలి. ఈ ప్యాన్ వేడికి చింతపండు కొంచెం డ్రైగా పొడి పొడిగా అవుతుంది. మీరు ఒకవేళ పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొద్దిగా చింతపండు వేసుకోండి. మేము వేసిన ఇంగ్రీడియంట్స్ కొలతలకి కారం పులుపు పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఈ ప్యాన్ చల్లారేసరికి చింతపండు బాగా డ్రై అయిపోతుంది. ఆ తర్వాత ప్లేట్లోకి తీసుకొని ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసి రుచికి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, ఇలా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అయితే ఇలా ప్రిపేర్ చేసిన పులిహోర పొడిని మనం ఇలాగే స్టోర్ చేసుకోవచ్చు. ఇలా అయితే మనకి రెండు నుంచి మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇలా కాకుండా మన జర్నీ కోసం ప్రిపేర్ చేసుకోవటానికైతే పొడిని తాలింపులో వేయించుకోవాలి. ఆ ప్రాసెస్ కూడా ఇప్పుడు చూపిస్తాను. ఒక ప్యాన్లో తాలింపుకు సరిపడా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి హీట్ అయ్యాక అందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక కప్పు పల్లీలు, రెండు టేబుల్ స్పూన్ శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్స్ మినప్పప్పు, నాలుగు ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ వేసి బాగా వేయించుకోవాలి. పులిహోరకి పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా ఇవన్నీ బాగా ఎర్రగా వేగాక గ్రైండ్ చేసిన పొడిని వేసుకొని తాలింపులో బాగా కలుపుకోవాలి.
చివర్లో వన్ టేబుల్ స్పూన్ బెల్లం వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
చూడండి, ఇలా మనకు కావాలన్నప్పుడు ముందుగా ప్రిపేర్ చేసిన పులిహోర పొడిని అన్నంలో కలుపుకొని తినేయచ్చు. చూడండి, ఇలా పొడిని చేసుకుంటే జర్నీ టైంలో హ్యాపీగా ఇంటి భోజనాన్ని తినచ్చు. ఇలా తాలింపు పెట్టిన పొడిని స్టోర్ చేసుకుంటే వారం పది రోజుల వరకు అప్పటికప్పుడు చేసినట్టే ఫ్రెష్గా ఉంటుంది. దీన్ని మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు కొద్దిగా నెయ్యి తగిలించి తింటే ఆ పల్లీలు, శనగపప్పు, మినపప్పు పంటికి తగులుతూ ఉంటే భలే ఉందండి. ఇందులోకి ఏ కర్రీ అవసరం లేదండి, వట్టిదే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా పొడి కొట్టుకొని స్టోర్ చేసుకుంటే మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి లేదా ఆఫీస్ వెళ్ళే వారి లంచ్ బాక్స్కి కానీ టిఫిన్కి కానీ టైం లేనప్పుడు ఇన్స్టాంట్గా క్విక్గా చేసి పెడితే వద్దనకుండా బాక్స్ ఖాళీ చేసేస్తారు. నేను చెప్పడం కాదండి, ఓసారి మీరే ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది నేను ఎందుకు ఇంతలా చెప్తున్నానో. ఇలా ఇంట్లోనే మన చేతులతో మనమే స్వయంగా కమ్మని రెసిపీస్ చేస్తుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. అలాగే మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము.
ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.